పాకిస్తాన్ని ప్రేమిస్తూ ఉంటారు వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చో మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు మొన్న కొంతమంది నాయకులు టీవీ డబ్బి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్ గెలిపండి ఇక్కడ ఎందుకు పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతుందని పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులేం కాంగ్రెస్లోనే విభేదం ఉంది మేము ఇక్కడ ఉన్న మేము వెళ్ళిపోయి మీ కాంగ్రె మీరు పాకిస్తాన్ మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ సస్యే మీరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు

లేకపోతే ప్రధానమంత్రి నువ్వు కృషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ పోయి రాజకీయాలు బంద్ చేసి సినిమా తీసి నంగారావు తీసుకుంటే రెండు మూడు సినిమాలు తీసి ఆయన ప్రసన్నం చేస్తాడు అంతే తప్ప నీకు ఒక అధికారమైన బాధ్యతలు ఇచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సినవి బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ లో సపోర్ట్ చేస్తుందని ప్రచారం చేయ ప్రయత్నం చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలనుకుంటుంది పాకిస్తాన్ ఇక్కడ ఉన్నటువంటి కుల మతాలకు కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒక పట్టిన బతికేయాలనుకుంటుంది పవన్ కళ్యాణ్ మీ నాయకుడు ఎవరైతే ప్రసంగం నరేంద్ర మోడీ లేక కుల మతాల మధ్యన పెట్టే ప్రయత్నం చేస్తలే నీకు వాస్తవంగా నిలదీసే నరేంద్ర మోడీ నిలది ఈ రోజులైతే నలుగురు వచ్చి ముష్కరం కాల్చిపోతే నలుగురి పట్టుకునే తమ్ము ధైర్యం లేక పిట్టగదా చెప్పుడే తిరుగుతుంది ఏమి ఇంటెలిజెన్స్ నడుస్తుంది దేశంలో నలుగురు వచ్చి